నమస్తే అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను neonatologist, Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. పుట్టిన పిల్లలు, అప్పుడే కడుపులో ఉన్న పిల్లలు ఉమ్మునీరు అనేది మింగేస్తారు. ఉమ్మునీరు ద్వారా వాళ్ళకి మోషన్ అనేది తయారవుతుంది. ఆ మోషన్ అనేది కడుపులో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు పాస్ చేయరు. ఒకవేళ బేబీ కడుపులో ఉన్నప్పుడే, తల్లి గర్భంలో ఉన్నప్పుడే మోషన్ పాస్ చేసింది అనుకోండి, దాన్ని meconium aspiration syndrome అంటారు. అంటే కడుపులో ఉన్నప్పుడే మలం అనేది పాస్ చేయడం కామన్గా సర్వసాధారణంగా చేయరు. కానీ అలా చేయడం అనేది ఒక కాంప్లికేషన్. దానివల్ల వచ్చే రిస్క్స్ ఏముంటాయంటే, ముఖ్యంగా మోషన్ మోషన్ కడుపులోకి కడుపులోంచి ఉమ్మునీరులోకి వస్తే అది మింగేసి వాళ్ళు అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లాగా ఉమ్మునీరు లాగా మింగేసి ఊపిరితిత్తులకు వెళ్ళి ఊపిరితిత్తులో మనకి అల్వియోలై అంటే చివరి దాకా ఉండే బెలూన్స్ లోకి లోపలికి వెళ్ళిపోయి కెమికల్ న్యూమోనైటిస్ అంటే రియాక్షన్ చేసేసి ఇన్ఫెక్షన్ లాగా చేసేసి మన వాస అంటే బ్లడ్ వెసిల్స్ ఉంటాయి, రక్తనాళాలు మన చుట్టూ ఊపిరితిత్తుల చుట్టూ ఉండే రక్తనాళాలు కుంచుకుపోయి వాస కన్స్ట్రిక్షన్ అయ్యి పల్మనరీ హైపర్ టెన్షన్కి దారితీసే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఈ మలం అనేది చివరి దారి మన చివరిలో ఉండే ఆల్వియోలై వరకు వెళ్ళిపోయి అబ్స్ట్రక్షన్ అంటే ఎయిర్ ట్రాపింగ్, గాలి అనేది ఒకే ఒకే డైరెక్షన్ లోపలికి వెళ్ళిపోయి అందులో ఇరికిపోయి హైపర్ వెంటిలేషన్, మన ఊపిరితిత్తులు ఎక్స్రే చేస్తే మనకి hyper inflation hyper inflation అంటే ఎలివేటెడ్ హెమీ డైఫ్రమ్ అంటారు. ఇవన్నీ లక్షణాలు కనిపించవచ్చు. ఒక్కోసారి ఊపిరితిత్తుల్లో పొర పగిలిపోయి గాలి అనేది బయటికి వచ్చి సీరియస్ కాంప్లికేషన్ కూడా న్యూమోథెరాక్స్ అనే కాంప్లికేషన్కి దారి తీయొచ్చు. సో ముఖ్యంగా మెకోనియం ఆస్పిరేషన్ ఎలాంటి వాళ్ళు జరుగుతుందంటే పిల్లలు కడుపులో ఉన్నప్పుడు తల్లి పిల్లలు పిల్లలు ఏమైనా స్ట్రెస్కి గురైనప్పుడు, అంటే బేబీస్కి సరైన రక్త సరఫరా, ఆక్సిజన్ అందకపోవడం తల్లి తల్లి ద్వారా, లేదు పోస్ట్ టర్మ్ అంటే నలభై వారాలు తొమ్మిది తొమ్మిది నెలలు నిండాక తర్వాత కూడా డెలివరీ ప్రొలాంగ్ చేస్తే అలాంటి బేబీస్లో అదర్ అదర్ that IUGR అంటే బరువు సరిగా పట్ట పెరగకపోవడం వల్ల అలాంటి బేబీస్ కూడా మెకోనియం పాస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. So prevention of meconium aspiration is very important. Meconium aspiration వల్ల రకరకాల కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. మలం అనేది కడుపులో ఉన్నప్పుడు బేబీస్ పాస్ చేయకూడదు. దానికోసం ముఖ్యంగా గైనకాలజిస్టులు తొమ్మిది నెలలు నిండాక ఎట్టి పరిస్థితుల్లో ఇంకో వారం కన్నా ఎక్కువ ప్రెగ్నెన్సీ అనేది ప్రొలాంగ్ చేయకూడదు. ముఖ్యంగా తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే పోస్టమ్ అంటే డెలివరీ నాకు నార్మల్ నొప్పులు వస్తలేవు, మేము ముఖ్యంగా కామన్ చూస్తూ ఉంటాం, నాకు నార్మల్ అవ్వాలి, నేను నొప్పులు వచ్చే వరకు వెయిట్ చేస్తాను అనుకుంటారు. కానీ అది నలభై వారాలు నలభై ఒకటి వారాల వరకు they can wait maximum. అంతకన్నా ఎక్కువ వెయిట్ చేస్తే బేబీస్ మెకోనియం పాస్ చేసేసి మోషన్ మలం అనేది కడుపులో ఉన్నప్పుడే పాస్ చేసేసి ఊపిరితిత్తులకు వెళ్ళి సివియర్ కాంప్లికేషన్స్ అంటే ప్రాణాలకి అపాయంగా చేసే కాంప్లికేషన్స్కి దారితీసే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇలాంటి మిస్టేక్ చేయకండి. దాంతోపాటు బేబీస్ సరిగా బరువు పోవడం, ముఖ్యంగా గైనకాలజిస్ట్ అడ్మిట్ అయిన ప్రెగ్నెన్సీలో డెలివరీ కోసం తల్లి అడ్మిట్ అయినప్పుడు తన కంటిన్యూస్గా మానిటర్ చేయడము, బేబీ ఎక్కడైనా స్ట్రెస్కి గురవుతుందా, తన హార్ట్ రేట్లో అబ్నార్మాలిటీస్ వస్తున్నాయా, ఆక్సిజన్ కానీ తల్లికి ఏమన్నా సడన్గా బీపీ అప్ అండ్ డౌన్ అవుతున్నాయా, ఇవన్నీ రెగ్యులర్ చూసుకోవడం, ఎన్ఎస్టీ మానిటరింగ్ అంటారు. ఇవన్నీ చేసుకుంటూ బేబీస్ బేబీస్ సరైన క్రమంలో డెలివరీ అయ్యేటట్టు చూసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఎన్ని మినిట్స్ వచ్చింది? సో ఇలా మెకోనియం పాస్ చేసి శ్వాస ఇబ్బందికి గురైన బేబీస్కి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు అంటే, ముఖ్యంగా శ్వాస ఇబ్బంది ఉన్నప్పుడు శ్వాస ఇబ్బంది లెవెల్ బట్టి, బేబీకి అవసరమైన ఆక్సిజన్ లెవెల్ బట్టి ముఖ్యంగా సిప్యాప్ అనే ట్రీట్మెంట్, అంటే చిన్న వెంటిలేటర్ అంటారు, సిప్యాప్ ప్రెజర్తో ఆక్సిజన్ మాస్క్ ద్వారా ఇవ్వడం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఆ ఆక్సిజన్ ఆ శ్వాస ఇబ్బంది ఇంకా సివియర్గా పెరిగినప్పుడు గొంతులో ట్యూబ్ వేసి వెంటిలేషన్ చేస్తూ ఉంటారు. సర్ఫెక్టెంట్ అంటే సర్ఫ్ లాంటి ఒక మెడిసిన్, ఈ సెకండ్ సర్ఫెక్టెంట్ డెఫిషియన్సీ ఇలాంటి బేబీస్లో వస్తుంది. దానికోసము సర్ఫెక్టెంట్ కూడా ఒక్కోసారి ఇస్తాము ఉంటాము. ఒక్కోసారి ఇలాంటి బేబీస్ సివియర్ హైపాక్సియాకి వెళ్ళిపోతారు, అంటే ఎంత ఆక్సిజన్ ఇచ్చినా కూడా బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వవు. That is severe pulmonary hypertension వల్ల హైపాక్సియాకి వెళ్తూ ఉంటారు. సో పల్మనరీ హైపర్ టెన్షన్ని గుండె స్కాన్ ద్వారా నిర్ధారించుకొని దానికి తగ్గట్టు పల్మనరీ వాసోడైలేషన్ అయ్యే మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడిసిన్స్ ఇస్తారు. వాటితో పాటే ఇన్హేల్ నైట్రిక్ ఆక్సైడ్ అనే గ్యాస్ ఉంటుంది, అలాంటి గ్యాస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇలాంటి బేబీస్ మెకోనియం ఆస్పిరేషన్ అయ్యి, సివియర్ మెకోనియం ఆస్పిరేషన్ అయ్యి సివియర్ పల్మనరీ హైపర్ టెన్షన్ వెళ్ళిన బేబీస్కి ప్రాణాపాయం, లైఫ్ రిస్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఇలాంటి మెకోనియం ఆస్పిరేషన్ వెళ్లకుండా ప్రివెన్షన్ చేయడం ఇంపార్టెంట్. దానికోసం తల్లిదండ్రులు కానీ గైనకాలజిస్టులు కానీ మెకోనియం ఆస్పిరేషన్ రాకుండా రా ప్రివెంట్ చేయడానికి అవేర్నెస్ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్.